మేము సైతం, మేము సైతం, మేము సైతం, మేము సైతం. అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం!
జై తెలుగుదేశం!
సైకో పోవాలి! సైకో పోవాలి! అక్రమ కట్టడాలు! అక్రమ కట్టడాలు! అక్రమ కట్టడాలు! అక్రమ కట్టడాలు! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ముఖ్యంగా పలమనేరు పట్టణ పుర ప్రజలకి నమస్కారము. మేము ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కానీ మేము అడ్డుపడము. కాంప్లెక్స్ కట్ట ప్రపోజల్ పెట్టినారు, కానీ కాదు. రాజు కాలువ ఉంది. కట్టిన తర్వాత మున్సిపాలిటీ నిధులతో ఇంజనీర్ పర్యవేక్షణలో రాజు కాలువ కట్టిన తర్వాత చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు. మున్సిపాలిటీకి ఆదాయం వస్తుందంటే మీరు చేసుకుంటే మాకు ఇబ్బంది లే. రాజు కాలువ అనేది ముఖ్యం. ఇక్కడ ఈ నిన్న వర్షం పడిన దానికి అర్ధం బస్ స్టాండ్ నిండిపోయింది. అటుపక్క జనతా బజార్ పోతారు. ఈ నీళ్ళు, ఈ నీళ్ళంతా ఎక్కడ పోవాలా? అటు మున్సిపాలిటీ ఇది జనతా బజార్లో పోతాయి, నెక్స్ట్ ఆర్టీసీ బస్ స్టాండ్లో పోతాయి. కాబట్టి మేము చెప్పడం ఏమంటే, మున్సిపల్ నిధులతో మున్సిపాలిటీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో సక్రమైన రీతిలో కట్టండి. ఊరికే కబ్జాదారులకి వీళ్ళకి అధికారులు తల వంచొద్దని ఈ సభాముఖంగా తెలుపుకుంటాం.
బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ ఎదురుగా షాపింగ్ కాంప్లెక్స్ అని కట్టేసి, దానికి మెట్లెక్కి అని చెప్పేసి ఉండే కాలువను పూడ్చేసి, సిమెంట్లు వేసి, కాంక్రీట్లు వేసి, ఇప్పుడు ఆ రోడ్డు అయ్యే, ఆ కాలువలో వచ్చే నీళ్లు మొత్తం ఆ రోడ్డు మీదకి వస్తాండయ్యే. ఇంకేంది, ఈ సైడ్లో ఉండే కాలువని క్లీన్ చేసుకొని ఏం చేసేది? ముందర పాముకుండే తలని మింగేసిండు ఇది. ఇంకా తోకను పట్టుకొని ఏం చేసేది? తోక ఏమొస్తాయి, నీళ్ళు పట్టుకొని ఏలాడేది. అట్లా ఫస్ట్ దాన్ని క్లీన్ చేసేసి.
కాలువ వీళ్ళు ఈ పిల్ల కాలువగా కుచించిన దానికి నిన్న రాత్రి పడిన చిన్నపాటి వర్షానికే ఆల్రెడీ పొంగింది చూడండి. రేపు పెద్ద ఎత్తున వర్షం వస్తే ఇక్కడ రూములు కడితే నష్టపోయేది ఎవరు? ప్రజలు. వీళ్ళు అక్రమంగా వీళ్ళేదో లోపల డబ్బులు లక్షల రూపాయలు చేతులు మార్చుకొని ఇక్కడ వచ్చిన అక్రమ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నారు. ఇటువంటి ఆర్టీసీ డిపో కానీ మొత్తం కూడా ఈ రాజు కాలువ లేకపోతే పూర్తిగా రేపు పెద్ద ఎత్తున వర్షం వస్తే ఇక్కడ కొత్తపేటకి, సూపర్ బజార్కి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరే ఒకసారి గమనించండి. ఇవంతా పెద్ద కాలువలు చిన్న కాలువ చేస్తున్నారు వీళ్ళ అక్రమ సంపాదన కోసము. దీని ప్రతి ఒక్క పలమనేరు ప్రజలు కూడా దీనికోసం ఖచ్చితంగా ప్రతి ఒక్క అదే మేము అడుగుతాము. ఇప్పుడు మేము రిక్విజేషన్ పెట్టున్నాము, మేము మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడుగుతాము.
నా స్పీకర్ ఆన్ చేయి.
ఇబ్బంది కదా సార్. అదే మీరు కాంపౌండ్ వాళ్ళు కట్టించేయండి, లేదంటే అటుపక్క ఏమన్నా మీకేమన్నా రెవెన్యూ కావాలంటే ఏమన్నా రూమ్ చేసుకుంటే టెండర్లు పిలిచి ఇచ్చేయండి సార్. దానికి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం సార్.
అది కాదు.
అట్లే సార్ పబ్లిక్ సపోర్ట్ కూడా మీరు తీసుకోవాలి. ఇంతకు ముందు అక్కడ ప్రాబ్లం వస్తే ఆర్టీసీ తరఫున పలమనేరు పట్టణ ప్రజలుగా మేమే సార్ నిలబడింది. మా సపోర్ట్ వద్దని మీరు చెప్పడం, మీరు ఎటుపక్క మాట్లాడద్దండి, ప్రజల సౌకర్యార్థం ఆలోచన చేయండి చాలు సార్.
కాదు, ఇన్ఛార్జ్ ఉండేది వాళ్ళు మీరేనమ్మా?
నేనే ఇన్ఛార్జ్, చెప్పండి సార్.
ఇప్పుడు మేము తమరికి ఒక రిక్విజేషన్ ఇక్కడ కంట్రోలర్ దగ్గర ఇస్తాము.
ఫార్వర్డ్ చేయనమ్మా, ఇమ్మీడియట్ మన డిఎంకి
విషయం ఏమంటే మీరు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టేదాన్ని కూడా ఏదైనా చూడండి సార్.
ఇచ్చేయండి ఇంకా లెటర్.
వాళ్ళు ఏదో చేతులు డబ్బులు మానే అక్రమంగా ప్రజలకు ఇబ్బంది, ఇంకేం లేదు సార్. వేరే మంచి జరగాలని మా ప్రధాన ఉద్దేశం.
మెయిన్ వాళ్ళ బస్ స్టాండ్కి ఇబ్బంది.
మేము ఇప్పుడు ఇక్కడ మేడం గారికి ఇస్తాము ఒక రిక్విజేషన్, మీరు కూడా తమరు పరిశీలించి ఏది మంచి దాన్ని చేయండి సార్.
కట్టడాలు
నమస్కారం సార్.
ఏమన్నా
సార్, ఈ అక్రమాలు ఇంకా ఎన్ని రోజులు సార్? నువ్వు చెప్తే అక్రమం సక్రమో చెప్తా.
చెప్తాం సార్, చెప్పాక వచ్చింది
మీ దగ్గర అన్నీ ఉంటాయి, ఎందుకని ఇవి కొన్ని మిస్ అయిపోతాయి, ఇంపార్టెంట్ మిస్ అయిపోతాయి మీ దగ్గర.
అంటే కాలువ కూడా కట్టకూడదు నేను.
కట్టండి సార్, 6 అడుగులు కాలువని
సార్, ఉండండి, అది చెప్తాం, మేము చెప్తాం చెప్తాం.
కాలు ఎంత ఉంది సార్ అది?
మనిషి మనిషి మాట్లాడతాడు, సార్ మాట్లాడతారు, ఒకరు మాట్లాడతారు.
5 నిమిషాలు
కాలు ఎంత ఉండాలి, అది ఎంత కట్టాలి చెప్పండి.
కూర్చోవాలంటే మేము ఏడ కూర్చున్నా కానీ సార్ కనిపిస్తాను. ఏం సార్?
ఏదో ఏంటన్నా
ఉంది నాకు
నాగరాజ్
సార్.
సార్ 18
గౌడ్ మామనాడా?
అన్నా కొంచెం తక్కువ 19 కదా.
అవును సార్.
నారాయణ.
ముందే ఉన్నాడులే మీ తర్వాత ఆయన సబ్జెక్ట్ ఏం కాదు కదా.
సార్ ఉండండి, అయ్యో మాకేం.
సార్, మేము సరళంగా చెప్తాం.
నీకు ఎలా నేను శ్రద్ధ పెట్టి ఇందామని ముందు నీ చేతికి ఇచ్చానుకో.
ఇంకోటి
రెండు
సరే సరే ఇస్తాను.
నేను చేసేది కరెక్ట్ అయినప్పుడు ఈ 2 నిమిషాలు ముందే ఇవ్వాలి కదా. రైట్.
ఇంకోటి ఆర్టీసీ కదా.
అది నీదే ఇచ్చినాను కదా, జోబులో కదా.
ఉంది ఉంది. అది
మేము వెడల్పే లోపలితే 5 అడుగులు ఉంది, 5 అడుగులు ఉంది సార్, చూడండి.
3.5 అడుగులు ఉంది. నేనే మొన్న సిల్ట్ తీపిచ్చి మొత్తం కట్టించి దానిపైన ఫ్లోరింగ్ వేయించాను పోయిన సంవత్సరం కదా.
అవును సార్. కాబట్టి అన్ని మా ఉద్దేశం ఏమంటే ఆడ నీళ్లు ఫ్లోయింగ్ బాగా పోతా అంటే బస్ స్టాండ్ ఉంటాము.
గౌడన్న చెప్పేది ఇక్కడ వస్తుంది సార్. ఆడ కింద ఈడ తిప్పి ఈడ సన్నం చేసేసినారు కాలువ.
నేను అది చూస్తాను, మీరు ఇస్తున్న రిప్రజెంటేషన్ అదే కదా.
ఆడ ఎఫెక్ట్ అవును సార్, ఎస్ సార్.
ఇట్లా వచ్చి ఇట్లా పోయి ఇది మాత్రం బ్యాలెన్స్ చిన్నది, మళ్ళీ ఇటు పెద్ద కాలం ఉంది. ఆ షాపింగ్ వెనకాల
మళ్ళీ ఆ పూల అంగడి నుంచి మామూలు పెద్ద కాలువే ఉంది,
పెద్ద కాలం
పెద్ద కాలువ ఉంది.
పూలంగడి కింద నుంచి ఆ ఇంట్లో వెనకాల జౌరి సీటు ఉండే ఇంటి వెనకాల మొత్తం పెద్ద కాలువ
పెద్ద కాలువ.
అంతే కాలం ఉంటే సరిపోతుంది సార్.
అదంతా తీయటం లేదంటే నెలకు ఒకసారి ఆ కాలువ
ఇక్కడ
ఎవరు చూడండి
మీద ఇళ్ళకే నడుస్తాను నేను.
కరెక్ట్ సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
నాకు ఆ కాలువ తెలుసు.
విలియమ్స్ డాక్టర్లు పోతా ఉంటారు.
దాని ఇంటి వాళ్ళ ఇంటి వెనకాల
అవును సార్, కరెక్ట్ సార్.
అంత పెద్ద కాలువ ఇక్కడ ఉండాలి సార్, కానీ అంత లేదు సార్.
ఉండేది ఆ కాలువ అంతా తెలుసు.
అంత లేదు.
ఇక్కడనే మేము చూసాం
అంత పెద్ద కాలువ నేనేం వాదించను మీతో, చూస్తాను చూశాను.
ఓకే సార్, మేము కూడా వాదించట్లేదు. మీరు మున్సిపల్ కమిషనర్గా మా బాధ్యత అంతే సార్,
రిప్రజెంటేషన్ ఇచ్చారు, మీ రిప్రజెంటేషన్ ఇచ్చారు.
సార్.
అంతే సార్.
మా మనవల్లో మనవరాలు వస్తే ఇక్కడ పెద్ద రాజకాలు ఉండేది, పలానా కమిషనర్ దీన్ని అప్పుడు సరిగా పనిచేయకుండా చిన్న చేసినారు. ఆ కాలం మా సార్ బాగా కట్టింటే ఈ సమస్య లేదని చెప్పుకునే మాట ఎప్పుడైనా
మీ పేరు సార్,
ఎట్లా అంటే నువ్వే మనవడిగా ఉండక ముందు మీ తాత టైంలో ఇంకా బాగుంది, దాని సంగతి అడగలేదా?
చేయండి సార్. వాళ్ళు అందుకనే ఆ కాలం ఉంది సార్.
నువ్వు మనవడిగా అయినప్పుడు ఇప్పుడు ఉంది, అది అప్పుడు అంతా మనవడులంట.
తాత అంత
మీ పేరు సువర్ణాక్షరాలతో ఉండాలనేది మా
నువ్వు అవన్నీ చెప్పొద్దు. వద్దనా అను,
అంతే మా
బాధ.
మీరు
కోరిక
మీ పేరు కె కిరణ్ కుమార్ గారు సువర్ణాక్షరాలతో ఉండాలనేది మా బాధ.
అనా, మీరు నన్ను మర్చిపోతే చాలు స్వామి, సువర్ణాలు వద్దు, సువర్ణ సుందరి వద్దు నాకు, మీరు మర్చిపోతే చాలు.
సార్. యాజ్ పర్ రికార్డ్ ప్రకారం ఏది ఉంటే చేయండి సార్.
నేను రివిట్ వాళ్ళతో కలిపి 6 అడుగులు ఉంది అని మా వాళ్ళు చెప్పారు. నేను కూడా వెళ్ళి చూస్తాను. ఒకవేళ అది కాదు అంటే ఆ గోడ తగ్గించుకోవడానికి అవకాశం ఉందేమో ఆ రన్ ఆఫ్ని, రన్ ఆఫ్ అంటే ఆ ఫ్లో, ఆ రన్ ఆఫ్ని బట్టి నేను చేస్తాను.
సార్ ఇంకోటి కూడా సార్, అది
అంతేనా? ఇదే కదా మీరు అడుగుతుంది, ఇదే నేను చెప్తాను.
మేము అడుగుతుంది ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా బాపూజీ పార్క్, ఇంకా ఇవి కూడా వచ్చి వెనకాల బస్ స్టాండ్ వెనకుంది, అక్కడ విలియమ్స్ డాక్టర్ ఉన్నారు.
ఉంది,
అది పోయేది పురాతన కాలం పాత బస్ స్టాండ్. ఇంకా ఇప్పుడు ఖచ్చితంగా ఎస్ పోయి అట్లా దీంట్లో పోతుంది.
అవును. అలా వచ్చి జౌరి స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యి ఆ పెద్ద కాలంలో కలిసి చెరువులో చూస్తున్నాను. అంతా చూసాను, కాలం అంతా నడిచి చూసాను నేను.
ఎస్ కరెక్ట్. ఇప్పుడు ఇది కరాఖండిగా వాస్తున్న చిన్నది కుంచించినారు. మీరు ఒకసారి చూడండి సార్.
ఈరోజు డిఈ గారు నిన్న
సార్ ఇంకోటి కూడా సార్,
నారాజు
అన్న ఫోన్ చేస్తే కూడా చెప్పాను, ఈరోజు వెళ్తాను. ఇప్పుడే వచ్చి నేను ఒక నిమిషం అయింది, నేను వచ్చి దేవుడు దండం పెట్టుకున్నా, మీరు వచ్చారు.
ఇంకోటి కూడా సార్.
అందుకోండి సార్.
నారాజు నారాజు.
మొత్తం రిజల్ట్.
కూర్చుంది ఇంకొకటి పూడుస్తుంది.
సార్ ముందు సార్ చిన్న మాట సార్, ముందు
చేసుకునేదానికి లేవు.
వీళ్ళు కొట్టేస్తున్నారు.
అట్లా ఉన్నా, అట్లా ఉన్నా.
వీళ్ళ కొట్టేటోళ్ళు.
మేడం ముందు రాము సార్ ఉన్నప్పుడు ఇక్కడ ప్రాబ్లం వస్తే ఆర్టీసీ తరఫున మేము నిలబడినాము. మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ దారి చంపేస్తామంటారు.
కెమెరా కిందకి దించిన.
అది మాది, మేము ఆర్టీసీకి ఇచ్చే ఇది కొన్ని దశాబ్దాలు పంచాయతీ ఉన్నప్పుడు ఇంకా జరుగుతాం తతంగము. అయినా కూడా ప్రజల సౌకర్యం మేము ఆర్టీసీ తరఫున నిలబెట్టాము. ఈ రోజు మీరు కాంపౌండ్ వాళ్ళు అయింది, అటుపక్క 6 వెడల్పు ఉండేది కొత్తపేట డ్రైనేజ్ వాటర్ అంతా కాలువలో రావాలా. 6 అడుగులు రాజు కాలువ అంటారు దాన్ని. వాళ్ళు ఇప్పుడు ఏదో డబ్బులు కకృతిపడి లక్షల లక్షలు రాత్రి రాత్రి జైలు మార్చుకొని 6 అడుగుల్ని ఒక అడుగు చేస్తున్నారు. అంటే రేపు వాటర్ ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ మీరు వాస్తులుగా మేమేం చెప్తున్నామంటే సన్నపాటి వర్షానికే ఎక్కువ పొంగి పొరుగుతుంది అక్కడ. ఈ రాజుకాలు అక్కడి ఇంకా వచ్చి మీరు కడతారు కాంప్లెక్స్ కుంచించిపోయింది చిన్నదిగా, దాదాపు 1.5 2 అడుగుల లోపలే ఉంది. ఇట్లా చేసే దానివల్ల ఏమంటే అక్కడి ఇంకా ఫ్లో ఎక్కువగా వచ్చి ఇక్కడ సన్నబడినప్పుడు పొంగి పొరులుతుంది. అది ఆర్టీసీలో సామాన్యమైన ప్రయాణికులకి ఇబ్బంది. ఇటుపక్క వచ్చి మ్యాక్సిమం పొలం నేర్చుకునేది ఇటుపక్క వ్యాపార సామ్రాజ్యం మొత్తం, అటు జెండా బజార్ కావచ్చు, బజార్ కావచ్చు, గంగమ్మ గుడి కావచ్చు, దీనికంతా కూడా పూర్తిగా నిండిపోతుంది. అది స్పెసిఫిక్గా మీకే చెప్తాం ఉదాహరణ. అటు ఎక్కువ వర్షం వచ్చినప్పుడు మీది కూడా ఈ పక్కంతా కూడా తడుస్తుంది. అందువల్ల మేమేం చెప్తున్నామంటే ఆ రాజు కాలువను యథాతిథిగా పెట్టి మీరు ఏ విధంగా కూడా మీరు ఇచ్చుకోండి. మాకు మేము 6 అడుగులు సార్ అది.
ఇప్పుడు రాజకాలం ఎన్ని అడుగులు అంటారు నువ్వు? 6 అడుగులు కదా.
అవును సార్,
ఇప్పుడు రివిట్ వాళ్ళు ఇటు ఇటు వాల్ కట్టకుండానే 6 అడుగులు ఎట్లా ఉంటుంది? 6 అడుగులు వాల్ కట్టి రాచకాలం ఇంతకు ముందు మాన్యువల్గా తీశారు కాబట్టి మీకు 6 అడుగులు క్లియర్ కనబడుతుంది.
అవును సార్, అవును సార్,
మరి ఇప్పుడు ఇటు ఇటు నేను గోడ కట్టి రివిట్స్ పెట్టకపోతే ఆ కాలువ ఎలా నిలబడుతుంది? అందుకని ఇటు ఒక అడుగున్నర అడుగున్నర కట్టాల్సిందే కదా గోడలు.
ఖచ్చితంగా కట్టాలి.
ఇప్పుడు ఇక్కడ ఉంది మన సరస్వతి ముందు ఉంది, అది కూడా 6 అడుగుల కాలువే, రాచకాలువే 6 అడుగులే.
అవును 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 అవును
దానికి ఇటు ఇటు పిల్లర్స్ వేసి గోడ కట్టామా లేదా?
కట్టినారు సార్.
మధ్యలో 2.5 3 అడుగులే వచ్చిందా రాలేదా?
అవును సార్.
అట్లాగే ఇది కూడా మీరు అడుగున్నర 2 అడుగులు నేను చెక్ చేస్తాను.
ఇది మరి అంత లేదే. కాదు, అవును,
అంత లేదు.
ఉన్నా.
అది ఏం చెప్పేదంటే ఇప్పుడు మీ కరెక్టే.
మీరు చెప్పింది కరెక్ట్ అన్న, 6 అడుగులే.
అవును,
నేను కూడా 6 అడుగులు ఏకీభవిస్తున్నాను. మరి గోడ కట్టాలి కదా, రివిట్ వాళ్ళు కట్టకుండా ఎలా ఉంటుందండి?
మీరు కట్టండి గోడ ఎంత వస్తుంది ఇప్పుడు మీ ఇంజనీరింగ్ కూడా?
నువ్వు చెబుతున్న ఫ్లో ప్రకారమే గోడ కనుక అడుగు అడుగున్నర కట్టకపోతే అది నిలబడదు.
అవును, ఎస్ కరెక్టే. ఈ
గిరి, ఒక నిమిషం గిరి సార్, గిరి ఉన్నా సార్.
లోపల 6 అడుగులు కదా.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆ పక్క పిల్లర్ ఈ పక్క పిల్లర్ అంటే రివీట్ కట్టి కడతామంటున్నారు.
అంతే, 6 అడుగులు
మీరు ఇప్పుడు రండి మాతో, అక్కడ రివీట్ మళ్ళీ మాదిరి లేదు, ఆల్రెడీ కాలువ చూపించేస్తారు, 2 ఫీట్స్ ఉంది.
కట్టినారు, కన్స్ట్రక్షన్ జరిగింది, ఒక అడుగులో కట్టినారు. అది కూడా ఒక
అడుగు అయితే
చెక్ చేస్తాను.
అడుగు, ఆ ఒక అడుగు సార్ సార్ ఆ ఒక అడుగులో కూడా నిన్న రాత్రికి వచ్చిన తేలికపాటి వర్షానికి అది పూర్తిగా పొంగి పొర్లుంది.
చూపిస్తాను.
అది క్లియర్గా ఇప్పుడు ఆరింది, అర్థమవుతుంది.
వీధిలో పని చేసేవాళ్ళు
మీడియాలో కూడా వాళ్ళు తీసినారు, మీరు చూడండి.
సార్ చూడండి
ఎందుకంటే
నేను మా డిఈని ఏఈని అందరిని తీసుకొని వెళ్ళి
సార్ మీరు.
ఓకే సార్, అట్లే సార్.
చూస్తాను.
సార్ అదే ఇంకోటి సార్,
చూసి మళ్ళీ మీకు ఇచ్చాను కదా, మళ్ళీ మీకు
బయట రాసుకోవాలి.
సార్ ఇప్పుడు ఉన్నాను రికార్డులో ఉంటుంది సార్, అది 6 అడుగుల 1 అడుగు 2 అడుగులు, 6 అడుగులు వచ్చే మరి కడితే మాకేం అబ్జెక్షన్ లేదు సార్.
6 అడుగులు ఉంది. 6 అడుగులు, 6 అడుగులు గోడతో కలిపానా?
గోడతో కలిపే కట్టండి సార్ మీరు.
అదే నేను అదే
ఒక సార్ ఇప్పుడు సార్ జనతా బజార్ ముందర కాలువ కట్టినారు కదా సార్, క్లోజ్ చేసినారు కదా సార్, ఆడ మీరు గ్యాప్ వదిలినారు కదా సార్, ఆ కాలువ ఆడ ఎంత కట్టినా నేను అంతైనా కట్టినా మాకు
అట్లా లేదు, అది ఆర్టీసీ వాళ్ళ దాంట్లో అట్లా లేదు. మీకు ఇంకోటి కూడా, ఆ జనతా బజార్ నీళ్ళు వచ్చే ఆర్టీసీ మీదకి రావు.
సార్. అవును సార్,
ముందుకు వచ్చి మారుగా మన ఈ పార్క్ పక్కన ఉంది కదా, దీంట్లో కలిసి పెద్ద కాలువలో నుంచి వెళ్తాయి జనరల్గా.
అవును సార్.
అది అక్కడికి వచ్చిన తర్వాత డైవర్షన్ ఉంది. నిజంగా మీరు అన్నట్లుగా వర్షం పడినప్పుడు పొంగుతాం, పొరలటం ఎక్కువ వచ్చినప్పుడు పోయిన సెప్టెంబర్లో అక్టోబర్లో వర్షాలు చూసాం.
ఆర్టీసీ స్థలం ఏది ఉందో దాన్ని మీరు కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తామంటే అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చేసుకుని ఇది చేయండి.
సెల్లు కొంచెం కిందకి దింపనా?
మున్సిపాలిటీ వాళ్ళు ఏ రోజు ఆర్టీసీకి హెల్ప్ చేయలేదు మేడం. ప్రజలు మేమే కాపాడుకున్నాము. ఎందుకంటే ఆర్టీసీ బస్సులో పోయేదంతా సామాన్య ప్రజలు అనే ఉద్దేశంతో
Okay, done done.
అది మీరు కాంపౌండ్ కట్టేస్తే మంచిది సార్. రాము సారు ఇక్కడే భోజనం పంపించారు మేడం ఆ రోజు అయితే.
లేదు ఏమి కాబట్టి సక్రమైన రీతిలో మున్సిపల్ నిధులతో ఇంజనీర్ పర్యవేక్షణలో కాలువ కట్టి నెక్స్ట్ వాళ్ళు ఏమైనా డెవలప్ చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు.
Thanks అన్న.
మాకు అక్కడ 6 అడుగులు రాజకాలువ, 6 అడుగులు పోయి ఇప్పుడు అంతా 2 అడుగులు ఉన్నారు అనుకుంటే కొత్తపేట నుంచి మొత్తం నీళ్లు ఎక్కువ కొత్తపేట టోటల్గా అదే రూట్లో వచ్చేది. ఆ నీళ్ళు మొన్న చిన్న చిన్న వానికే అర్ధము బస్ స్టాండ్ ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చినాయి, అట్లా మన దీనికి పోయినాయి జనతా బజార్. కాబట్టి ప్రజల సౌకర్యార్థం కోసం మేమేం చేస్తున్నామంటే 6 అడుగులు కాలువ కట్టి మున్సిపల్ నిధులతో కట్టండి కాలువ, మున్సిపల్ నిధులతో కట్టి సక్రమైన ఇంజనీర్ పర్యవేక్షణ చేయండి, సక్రమంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేయండి మా కోరిక.
ఇదో వస్తాను.
సార్ ఇప్పుడు విషయం ఏమంటే ఇక్కడ ఇటు పక్క ఏదైతే పలమనేరు ఈశాన్యంలో ఉండేదో అది మొత్తం వచ్చేదాన్ని ఎద్దుల చెరువు నుంచి అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వము రాజు కాలువ అని ఉంది.
మాకు
అది పంచాయతీలో కానీ ఇప్పుడు మున్సిపాలిటీ అయినా కూడా కానీ ఆ కాలువ చాలా అక్రమ మార్గంలో కూడా దాన్ని కబ్జా చేస్తే కూడా కొంతమంది అధికారులు, స్పెసిఫిక్గా మున్సిపల్ అధికారులు కూడా చాలా వరకు క్లియర్ చేసి ఆ వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమైంది అంటే ఇప్పుడు మీరేదో టెండర్ బిల్ చేసి
నేను కిరణ్ కుమార్ మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఆర్టీసీ కాంపౌండ్ సరౌండింగ్లో మున్సిపల్ కాంప్లెక్స్ వెనకాల మున్సిపల్ జాగాలో మున్సిపాలిటీకి ఉన్న కాలువని కట్టడానికి తీర్మానం చేసి ఆ కాలువను కట్టిస్తున్నాం. ఈ కాలువ వైశాల్యము పొడవు వైశాల్యంలో 6 అడుగులు కట్టాలి. మేము 6 అడుగులు కట్టాలంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అపోహ ఏమంటే 6 అడుగులు కాలువ ఉండాలని కాదండి. 6 అడుగులకి అటు ఇటు రివిట్ వాల్స్ కట్టి, ఎందుకంటే రన్ ఆఫ్ ఆ వాటర్ వచ్చినప్పుడు ఆ ఫోర్స్తో మళ్ళీ గోతకు గురవ్వకుండా, పొంగి వేరే దగ్గరికి వెళ్ళకుండా, పక్కకి వెళ్ళకుండా, మన సరస్వతి ముందు ఎలాగైతే కాలువ కట్టున్నామో శాశ్వతంగా ఆ సమస్యను ఎలా నిర్మూలించామో రోడ్డు మీదకి మురుగు రాకుండా, అలాగే ఇక్కడ కూడా కాలువ కట్టాలి అని చెప్పేసి అటు ఇటు అడుగు అడుగున్నర మందంతో గోడలు కట్టడం జరుగుతుంది. దీనికి కొంతమంది అపోహల వల్ల కానివ్వండి, ఆ రన్ ఆఫ్ వాటర్ ఎక్కువ అయిపోతుంది వర్షాకాలంలో అనే ఉద్దేశంతో కానీ వచ్చి అది నిలుపుదల చేయాలని అడిగారు. యాక్చువల్గా అది 6 అడుగుల కాలువ, 6 అడుగుల కాలువ అటు ఇటు గోడ కట్టి మధ్యలో నీళ్లు పోవడానికి మాత్రం మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇది పూర్తిగా మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ కాలువనే కడుతున్నారు. దాని తర్వాత అవతల ఉండే స్థలము మున్సిపాలిటీదా ఎవరిదా అని అపోహలు ఏమి వద్దండి. మన మున్సిపల్ కాంప్లెక్స్ గోడకి ఈ కాలువ వరకు ఉన్న పూర్తి జాగా పూర్తిగా మున్సిపాలిటీకి సంబంధించింది. మున్సిపాలిటీకి సంబంధించిన దాంట్లో కౌన్సిల్ తీర్మానం తీసుకొని అక్కడ షాప్ రూమ్ కట్టడం జరుగుతుంది. అది కూడా టెండర్స్ వేసి టెండర్స్ ద్వారా అన్నీ అయిన తర్వాతనే కౌన్సిల్ ఆమోదం తీసుకొని అక్కడ 7 రూములు కట్టడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వర్షాకాలంలో వచ్చే రన్ ఆఫ్ ఎంత ఫ్లో వస్తుంది, ఎటువైపు నుంచి వాటర్ ఫ్లో అవుతుంది అనేదంతా మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా వర్కౌట్ చేసిన తర్వాతే ఆ కాలువ కట్టడం జరుగుతుంది. మళ్ళీ ప్రజల నుంచి కొంతమంది కొన్ని పార్టీల నుంచి మాకు అబ్జెక్షన్ వచ్చింది కాబట్టి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిఈఏలతో మళ్ళీ ఒకసారి పరిశీలించి దానికి ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్, ఎన్ని క్యూసెక్లు వస్తుంది, ఎంత వర్షం పడితే ఎలా ఉంటుంది, అంతకన్నా తక్కువగా మందంతో గోడలు కడితే కూడా ఒక ప్రాబ్లం ఉందండి. ఈ వర్షం ఉధృతి ఎక్కువైనప్పుడు ఆ గోడలు పడిపోవడానికి కానీ ఆ గోడలు రన్ ఆఫ్ వల్ల ఆ గోడలు కూలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని ఫ్లోకి తగ్గట్లుగా మాత్రమే గోడలు డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ డిజైన్ ఇవన్నీ లోపాలు ఏమి ఉన్నాయో ఒకసారి చూసి మళ్ళీ సెర్చ్ చేస్తాం. కానీ ఆ కాలువ కట్టడం అయితే చాలా అవసరం అండి, అత్యవసరం కూడా. ఈ వర్షాకాలం వచ్చేసరికల్లా అది పూర్తి చేయాలని మేము నిర్ణయించుకున్నాం. అది బస్టాండ్లోకి పొంగి నీళ్లు రావటము, అటువైపు మున్సిపల్ స్థలంలోకి పొంగి రావటం మూలంగా ఆ రూముల్లోకి వెళ్ళటము, అక్కడంతా మడుగైపోయి సుమారు 3-4 నెలలు చిత్తర చిత్తరగా ఉండటం మూలంగా పందులు ఇంకా వేరే అన్నీ కూడా అక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ నివారించాలి అంటే ఆ కాలువ కట్టడము, ఆ వాటర్ని డైవర్ట్ చేయడం అనేది చాలా అత్యవసరం. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలి అని కౌన్సిల్ వారు ఏప్రిల్ మే నెలలో అడగటం మూలంగా దాన్ని ఈ స్టేజ్కి కార్యాచరణలో తీసుకురావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి పరిశీలించి నిజంగానే ఈ అభ్యంతరాలు నిజమైతే ఏం చేయాలి అనేది మళ్ళీ ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడతామండి. ఉన్న ప్రకారం అయితే ఆ గోడ కట్టడము, ఆ గోడ డిజైను, వస్తున్న run off of water rainy సీజన్లో అంతా క్యాలిక్యులేట్ చేసి మేము ఆ పనిని స్టార్ట్ చేసామని ప్రజలందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.